హాయ్ చిల్డ్రన్, మనం ఈరోజు డివిజన్స్ని కొత్త మెథడ్లో నేర్చుకోబోతున్నాం. మీకు చిన్నప్పుడు గుర్తుండిందా 42కి 21 యాడ్ చేయమంటే లైన్స్ గీసుకొని 2కి 1 లైన్ గీసి కలిపితే 1, 4కి 2 లైన్స్, ఇక్కడ 4 లైన్స్, 2 లైన్స్ అవి యాడ్ చేస్తే 6 ఇలా చేసేవారు. Line method, okay, lines draw చేసుకొని. అదే మెథడ్ని ఇప్పుడు మనం టేబుల్కి చేస్తున్నాం. అయితే దీన్ని మీరు ఎగ్జామ్లో గట్రా యూజ్ చేయకూడదు, జస్ట్ నేర్చుకోవాలి. కొంతమంది టేబుల్స్ ఎంత చదివినా కూడా మర్చిపోతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుందని మాత్రమే చెప్తున్నాను. సో జస్ట్ నేర్చుకోండి తప్ప దీన్ని మీరు మెయిన్గా కన్సిడర్ చేయకూడదు. అయితే మీరు ఈ మెథడ్ చేయాలి అంటే ఇక్కడ మనకి ఎన్ని డిజిట్స్ అయితే ఉన్నాయో అన్ని బాక్సెస్ తీసుకోవాలి. ఓకే, ఇక్కడ 3 డిజిట్స్ కాబట్టి ఇక్కడ 3 boxes, ones, tens, hundreds. Next ఇక్కడ మనం ఏ టేబుల్తో అయితే చేస్తున్నామో దాన్ని ఒక యూనిట్గా కన్సిడర్ చేయాలి. 7ని మనం ఒక యూనిట్గా కన్సిడర్ చేయాలి. అదే మనం 6 టేబుల్తో చేస్తే 6ని ఒక యూనిట్గా కన్సిడర్ చేయాలి. ఎందుకు ఇలా ఒక యూనిట్గా కన్సిడర్ చేస్తున్నామో తెలుస్తుంది మీకు. ఇప్పుడు హండ్రెడ్స్ ప్లేస్లో 8 ఉంది కాబట్టి ఇక్కడ మనం 8 లైన్స్ డ్రా చేసుకోవాలి. 1 2 3 4 5 6 7 8, హండ్రెడ్స్ ప్లేస్లో 8 లైన్స్. నెక్స్ట్ టెన్స్ ప్లేస్లో 5 ఉంది కాబట్టి 5 లైన్స్, వన్స్ ప్లేస్లో 6 ఉంది కాబట్టి 6 లైన్స్. ఇది చాలా సింపుల్, అర్థమైందా? అంటే ఇక్కడ హండ్రెడ్స్ ప్లేస్లో 8 ఉంది కాబట్టి 8 లైన్స్, టెన్స్ ప్లేస్లో 5 ఉంది కాబట్టి 5, అండ్ వన్స్ ప్లేస్లో 6 ఉంది కాబట్టి 6. ఇప్పుడు మనం 7 ఒక యూనిట్ అనుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు మన హండ్రెడ్స్ ప్లేస్లో స్టార్ట్ చేసి హండ్రెడ్స్ ప్లేస్లో 7 లైన్స్ని 1 2 3 4 5 6 7, ఈ 7 లైన్స్ని ఒక యూనిట్ అనుకోవాలన్నమాట. ఓకే, ఈ 7 లైన్స్ని ఒక యూనిట్ అనుకుంటే అలాంటి యూనిట్ బాక్సెస్ మనకి ఎన్ని వచ్చాయి? ఇక్కడ ఈ 7 యూనిట్ని ఒకటి అనుకున్నప్పుడు ఒక బాక్సే వచ్చింది. సో ఇక్కడ 1 వేసుకొని ఈ 1 ఒకటి మిగిలిపోయింది కదా, ఈ 1ని నెక్స్ట్ హండ్రెడ్స్ ప్లేస్ అయితే అయిపోయింది కాబట్టి టెన్స్ ప్లేస్లోకి పంపిస్తాం. అప్పుడు ఈ 1 కాస్త ఏమవుతుంది, 15 అవుతుంది. సో 15లో ఆల్రెడీ ఇందాక మనం 5 లైన్స్ డ్రా చేసేసాం కాబట్టి 15లో 5 డ్రా చేస్తే ఇంకా 10 కాబట్టి ఇక్కడ మనం మళ్ళీ ఇంకా 10 లైన్స్ కొత్తగా డ్రా చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు ఈ 10లోని మళ్ళీ మనం ఏం చేయాలి, 7 ఒక యూనిట్గా తీసుకోవాలి కదా. 1 2 3 4 5 6 7, ఈ 7 ఒక యూనిట్. ఓకే, మళ్ళీ 1 2 3 4 5 6 7, ఇగో ఈ 7 ఒక యూనిట్, ఈ 7 ఒక యూనిట్, ఈ 7 ఒక యూనిట్. అంటే మనకు అలాంటి యూనిట్ బాక్సెస్ ఎన్ని వచ్చినట్లు ఇప్పుడు ఇక్కడ 2 వచ్చినట్లు. ఎందుకంటే ఈ 7 ఒకటి, ఇక్కడ 1 2 3 4 5 6 7, ఈ 7 అంతా కలిపి ఒక యూనిట్. సో 2 బాక్సెస్ వచ్చాయి. మళ్ళీ 1 ఒకటి మిగిలిపోయింది కదా, మళ్ళీ 1 ఏమొచ్చి దాన్ని నెక్స్ట్ నెంబర్కి పాస్ అవుతుంది. అప్పుడు 6 కాస్త వన్స్ ప్లేస్లో అదేమవుతుంది, 16 అవుతుంది. మళ్ళీ 16లో మనం ఆల్రెడీ 6 లైన్స్ డ్రా చేసేసాం కాబట్టి ఇంకా 10 లైన్స్ డ్రా చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 డ్రా చేసిన తర్వాత మళ్ళీ 7 ఒక యూనిట్గా తీసుకోవాలి కదా. సో 1 2 3 4 5 6 7, ఈ 7 ఒక యూనిట్. 1 2 3 4 5 6 7, లేదా కింద చూడండి 1 2 3 4 5 6 7, ఈ 7 ఒక యూనిట్. 1 2 3, ఇక్కడ 3 ఉన్నాయి, ఇక్కడ 4 ఉన్నాయి, ఈ 7 ఒక యూనిట్.
ఓకే, సో ఇక్కడ 7 ఒక యూనిట్ వచ్చింది, ఇక్కడ 7 ఒక యూనిట్ వచ్చింది. అంటే ఇక్కడ ఎన్ని యూనిట్స్ వచ్చాయి? 2 యూనిట్స్ వచ్చాయి. ఇంకా ఇక్కడ ఎన్ని మిగిలిపోయాయి? 2 మిగిలిపోయాయి. ఈ 2 మిగిలిపోయినా కూడా మనకి ఇంకా వన్స్ ప్లేస్ వరకు అయిపోయింది కదా. సో ఇంకేం లేదు, ఎన్నైతే మిగిలిపోయాయో అది రిమైండర్ అవుతుంది. సో మనకి ఎన్ని మిగిలిపోయాయి లాస్ట్లో? 2 మిగిలిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ ఎంత వచ్చింది మనకి ఆన్సరు? 122 వచ్చింది కదా, అది కోఫిషియంట్ మాట. అంటే ఎన్ని యూనిట్స్ బాక్సెస్ వచ్చాయో అది కోఫిషియంట్. కానీ ఇప్పుడు వెరిఫై చేయండి, 122ని 7తో మల్టిపుల్ చేయండి. 7 2 జా 14, 15, 854. 854కి రిమైండర్ కలపండి, 856. సో చూసారా, మనం అనుకున్న నెంబర్ వచ్చేసింది. ఇలా మనం ఏ నెంబర్కైనా కూడా చేయొచ్చు. అయితే ఇక్కడ సపోజ్ 2 మిగిలిపోయామనుకోండి, అప్పుడు ఈ పక్క నెంబర్కి వెళ్తే ఎంత అవుతుంది? 25 అవుతుంది కదా. అప్పుడు మనం ఆల్రెడీ 5 లైన్స్ డ్రా చేస్తాం కదా, ఇంకా 20 లైన్స్ డ్రా చేసుకోవాలన్నమాట. అది 3 లైన్స్ మిగిలిపోయామనుకోండి, ఈ పక్కకి వెళ్తే 35 అవుతుంది కదా, ఆల్రెడీ 5 లైన్స్ డ్రా చేస్తాం కదా, ఇంకా 10 అంటే 30 కాబట్టి 30 లైన్స్ డ్రా చేసుకోవాలి. అలా అక్కడ ఎన్ని లైన్స్ అయితే ఎక్స్ట్రాగా వస్తాయో అన్ని లైన్స్, 1 వస్తే 10 లైన్స్, 2 వస్తే 20 లైన్స్, 3 వస్తే 30 లైన్స్ డ్రా చేసుకోవాలి. ఎందుకంటే అది టెన్స్ ప్లేస్ కాబట్టి. సో అలా డ్రా చేసుకొని మనం ఏ సమ్నైనా కూడా డివిజన్స్ని ఈజీగా చేయొచ్చు. సో